సిద్ధు పెళ్లి మండపం నుండి పారిపోతూ విండోలో నుండి తాడు సాయంతో కిందకి దూకేస్తాడు. ఆ తర్వాత బైక్ మీద తులసి ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే నేను రాసిన లెటర్ని తులసికి అందజేయాలి, తన మెడలో తాళి కట్టింది నేనే అన్న విషయం చెప్పాలని సిద్ధు తులసి ఇంటికి వస్తూ ఉంటాడు. మరోపక్క జాను నల్లపూసల ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. సిద్ధు తులసి ఇంటికి బైక్ మీద వచ్చిన తర్వాత ఖుషిని పిలిచి, ఖుషి ఎలాగైనా సరే ఈ లెటర్ని తులసికి ఇవ్వవా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఖుషి ఆ లెటర్ తీసుకొని ఏడుస్తున్న తులసి దగ్గరికి వస్తూ ఉంటుంది. సిద్ధు కిటికీ దగ్గర నిలబడి తులసి ఆ లెటర్ చదువుతుందా లేదా అని చెప్పి చూస్తూ, తులసి ఎలాగైనా సరే నువ్వు ఆ లెటర్ చదవాలి, నీ మెడలో తాళి కట్టింది నేనే అన్న విషయం తెలుసుకొని నువ్వు నా పెళ్ళిని ఆపాలి అని చెప్పి సిద్ధు అనుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.